చాలామంది సుఖ వ్యాధులు, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ రావడం వల్ల వెనరల్ సోర్స్ వస్తాయండి. అంటే ఈ నోటి మీద కురుపులు వచ్చేవి, చిట్లిపోయి పగిలిపోయి నొప్పి, అలాగే ఈ మర్మాంగాలలో స్త్రీలకి కానీ పురుషులకు కానీ యోని లేదా ఈ మర్మాంగ ప్రాంతాల్లో కానీ ఈ వెనరల్ సోర్స్ అని అంటారండి. అలాగే సిఫిలిస్, హెర్పిస్, గనేరియా లాంటి వ్యాధుల వల్ల వచ్చేటువంటి ఈ చర్మం మీద వచ్చేటువంటి లక్షణాలని, ఆ వ్యాధుల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే స్మాల్ ఫాక్స్ అంటే అమ్మవారు అని అంటాం మనం, అందులో కూడా వచ్చేటటువంటి ఈ కురుపులు ఉంటాయండి, పొక్కులు అని అంటాం మనం, సోర్స్ అంటాము. ఆ సోర్స్ను కూడా తగ్గించేటటువంటి ఒక ఔషధ మొక్కను చూపిస్తాను, మీరు చూడండి. ఇదే అండి, దీన్ని వన ఉలవలు లేదా అడవి ఉలవలు అనేసి అంటారు. దీని కాయలను చూసి మీరు గుర్తుపట్టవచ్చు, ఇవి అంటుకుంటాయి మనం అడవిలోకి వెళ్ళేటప్పుడు. దీన్ని ముద్దగా చేసుకొని 10 గ్రాములు భోజనం ముందు తీసుకోవాలి. ఇదే ముద్దని ఆ ప్రాంతాలపైన, ఆ సోర్స్ గాయాలు వచ్చిన ప్రాంతాలపైన దీన్ని రాస్తే కనుక ఇది తగ్గిస్తుందండి. భోజనం ముందు 3 పూటలు దీన్ని ముద్దగా చేసుకొని తినాలి. అదేవిధంగా గాయాలపై అంటే ఆ కురుపులపైన రాయాలి.